మన్య విప్లవ వీరుడు, స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు 127వ జయంతి సందర్భంగా శతవర్ధంతిని పురస్కరించుకుని జిల్లా కేంద్రం భీమవరంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు అల్లూరి సీతారామరాజు భగత్ సింగ్ సేవా విజ్ఞాన కేంద్రం ట్రస్ట్ చైర్మన్ బి బలరాం తెలిపారు. ఆదివారం స్థానిక పుచ్చలపల్లి సుందరయ్య భవనంలో అల్లూరి సీతారామరాజు శతవర్ధంతి నిర్వహణ కమిటీ సమావేశం ట్రస్ట్ కార్యదర్శి జేఎన్వి గోపాలన్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ బి బలరాం మాట్లాడుతూ మన్య విప్లవ వీరుడు, స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు శతవర్ధంతి 127వ జయంతి కార్యక్రమాలు ఒకే సంవత్సరంలో రావడం విశేషమని అన్నారు. ఈ సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రమైన భీమవరంలో అల్లూరి సీతారామరాజు శతవర్ధంతి నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. జిల్లా వ్యాప్తంగా నలుమూలల నుండి అల్లూరి స్వగ్రామం మోగల్లు, తాడేపల్లిగూడెం, ఆకివీడు, నర్సాపురం ప్రాంతాల నుంచి అల్లూరి త్యాగాలను స్మరించుకుంటూ పెద్ద ఎత్తున మోటార్ సైకిల్ ర్యాలీలు నిర్వహిస్తున్నామని అన్నారు. బ్రిటిష్ సైన్యం 1924 మే 7వ తేదీన అల్లూరిని దుర్మార్గంగా కాల్చి చంపారని తెలిపారు. దేశ స్వతంత్ర పోరాట చరిత్రలో అల్లూరి సీతారామరాజు త్యాగం మహోజ్వలమయ ఘట్టమని అందరూ ఈ కార్యక్రమం విజయవంతానికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో నిర్వహణ కమిటీ సభ్యులు K Rajarammohan Rai, B Vasudevarao, M Vaikuntharao, M Anjaneyulu, K Krantibabu, B Chaitanya Prasad, Sheikh Vali, Battula Vijayakumar, N Ranga, Trimurthulu తదితరులు పాల్గొన్నారు.
జూలై 4వ తేదీ మన్య విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారి 127వ జయంతి. ఈ సంవత్సరానికి గొప్ప ప్రత్యేకత కూడా ఉంది. అల్లూరి సీతారామరాజు గారి శతవర్ధంతి సంవత్సరం కూడా. ఈ సందర్భంగా జూలై 4న పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రమైనటువంటి భీమవరంలో అల్లూరి సీతారామరాజు శతవర్ధంతి నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున శతవర్ధంతి సభ, 127వ జయంతి సభల్ని నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లాలోని 4 ప్రాంతాల నుండి అల్లూరి సీతారామరాజు గారి స్వగ్రామం అయినటువంటి మోగల్లు నుండి ఒక పెద్ద మోటార్ సైకిల్ ర్యాలీ, అలాగే తాడేపల్లిగూడెం నుండి, ఆకివీడు నుండి, నర్సాపురం నుండి ఈ 4 ప్రాంతాల నుంచి మన్య విప్లవ వీరుణ్ణి స్మరించుకుంటూ అల్లూరి సీతారామరాజు గారి త్యాగాల్ని, ఆయన దేశభక్తిని ప్రచారం చేసుకుంటూ పెద్ద మోటార్ సైకిల్ ర్యాలీలు 4వ తేదీ ప్రారంభమవుతాయి. ఉదయం 10 గంటలకి భీమవరం జువ్వలపాలెం రోడ్లో ఉన్నటువంటి అల్లూరి స్మృతివనం పెద్ద విగ్రహం దగ్గర పెద్ద సభని అల్లూరి సీతారామరాజు శతవర్ధంతి నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ఈ సభకి ప్రముఖుల్ని ఆహ్వానిస్తున్నాం. ఒక మహోజ్వలమైనటువంటి గొప్ప ఘట్టం.
కేవలం 27 సంవత్సరాల్లోనే ఆయన తన జీవితాన్ని ఈ దేశ స్వాతంత్రం కోసం, ప్రజల స్వేచ్ఛ కోసం ఆయన తన ప్రాణాన్ని తృణప్రాయంగా అర్పించారు. అల్లూరి సీతారామరాజు ఈ దేశంలో ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకున్నారు, స్వేచ్ఛా స్వాతంత్రాలతో ఉండాలని కోరుకున్నారు, ఆర్థిక అసమానతలు పోయి అందరూ సుఖవంతమైన జీవితం పొందాలని కోరుకున్నారు. దానికి అడ్డంకిగా ఉన్నటువంటి బ్రిటిష్ వలసవాదుల్ని ఈ దేశం నుంచి తోలేయాలి, భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్రాల్ని సాధించాలి అనే ఒక గొప్ప ఆశయానికి తన జీవితాన్ని అర్పించారు. అటువంటి గొప్ప యోధునికి మనందరం ఘనంగా నివాళులర్పించాల్సిన బాధ్యత ఉన్నది. జూలై 4న భీమవరంలో జరిగేటువంటి ర్యాలీల్లో, సభల్లో ప్రజానీకం అందరూ కూడా పాల్గొని ఆ యోధునికి ఘనంగా నివాళులర్పించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.